నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో వైభవంగా జరుగుతున్న ఏడు గంగమ్మ జాతర, పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటున్న భక్తులు. srikalahasti ఏడు గంగల జాతరకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, మూడు వందల మంది పోలీసులతో బందోబస్తు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామివారి అభిషేక సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. tirupati ఐఐటిలో smart India final grand hackathon కార్యక్రమం ప్రారంభం, వివిధ రాష్ట్రాల నుంచి హాజరైన విద్యార్థులు. సచివాలయంలో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ల సమావేశం, ఆరు నెలల పాలనపై భవిష్యత్తు ప్రణాళికలపైన దిశానిర్దేశం. srikalahasti లో ఏడు గంగమ్మల జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. గంగమ్మ ఆలయం నుంచి మూల స్థానాలకు గంగమ్మలు అత్యంత వేడుకగా బయలుదేరి వెళ్లాయి. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దక్షిణ కైలాసనాథుడు కొలువులో ఏడు గంగమ్మల జాతర అత్యంత వేడుకగా సంప్రదాయ పద్ధతిలో ప్రారంభమయ్యాయి. మంగళవారం అర్ధరాత్రి నుంచి బుధవారం తెల్లవారుజామున గంగమ్మ ఆలయంలో గంగమ్మ మూల విరాటుకు విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అభిషేక సేవ అనంతరం అమ్మవారి ఎదుట మహాకుంభం వేసి మహా నైవేద్య సమర్పణ కార్యక్రమాన్ని సంప్రదాయ పద్ధతిలో ఆలయ అర్చకులు, రజకులు నిర్వహించారు. మహా నైవేద్యం, మహాబలి సమర్పించి హారతులు సమర్పించారు. గంగమ్మ నామస్మరణ చేస్తూ బలి పూజలు నిర్వహించారు. అనంతరం రజకుల ఆధ్వర్యంలో ఏడు గంగమ్మల మట్టి ప్రతిమలు, పసుపు ముద్దలు ప్రతిమలను విశేష పూజలు జరిపి ఏడు గంగమ్మ కమిటీలకు అందజేశారు. ఏడు గంగమ్మల కమిటీల ప్రతినిధులు తమ తమ గంగమ్మ తీసుకొని తమ తమ చెప్పరాల వద్దకు తీసుకెళ్లి సాంప్రదాయ పద్ధతిలో పూజలు చేసి కొలువు తీర్చి గ్రామోత్సవం ప్రారంభించారు. మూల విరాట పూజల అనంతరం ఏడు గంగమ్మలు ఒకరి వెంట ఒకరు బయలుదేరి వారి స్థానాలలో కొలువు తీరారు. ఏడు గంగమ్మ కమిటీలు అత్యంత ఆధునిక టెక్నాలజీతో చెప్పరాల్లో అమ్మవారి దివ్య మంగళకర స్వరూపాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. పొన్నాలమ్మ, అంకాలమ్మ, భువనేశ్వరీదేవి వరకు విశేష అలంకారాలు భక్తులను విశేషంగా అలరించాయి. తెల్లవారుజామున పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించడానికి తరలివచ్చి కర్పూర నీరాజనాలు పట్టుతూ కొబ్బరికాయలు కొట్టి సంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లించారు. కొందరు జంతు బలులిచ్చి అమ్మవారిని సంతృప్తిపరిచారు. పోలీసులు అత్యంత కట్టుదిట్టమైన చర్యలతో బందోబస్తు నిర్వహించారు. అమ్మవారు గంగమ్మ ఆలయం నుంచి మూల స్థానాలకు అత్యంత వేడుకగా బయలుదేరి వెళ్లాయి. బుధవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు మూల స్థానాల్లో అమ్మవారు కొలువుతీరి భక్తులకు కరుణా కటాక్షాలు అనుగ్రహించనున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ మాట్లాడుతూ ప్రశాంతపు వాతావరణంలో ఆలయ కమిటీ సభ్యులు గంగమ్మ జాతర వేడుకలు నిర్వహించుకోవాలని కోరారు.
ఎక్కడా ఎటువంటి అవరోధాలు జరగకుండా పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. యువత గంగమ్మ జాతర వేడుకల్లో అల్లర్లు చేయకుండా అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగనివ్వకుండా అమ్మవారిని దర్శించుకునే విధంగా భక్తి వాతావరణంలో వేడుకలు నిర్వహించుకోవాలన్నారు. తమ ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంలో srikalahasti పట్టణంలో గంగమ్మ జాతర మొదటిసారిగా నిర్వహించుకోవడం, అందులో అన్ని పార్టీల నాయకులు పాల్గొనడం సంతోషంగా ఉందంటూ ఆనందం వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది గంగమ్మ జాతర వేడుకలను srikalahasti దేవస్థానం నిర్వహించే విధంగా స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చర్యలు తీసుకోవాలని కోరారు.
శాసనసభ్యులుగా బాధ్యతలు స్వీకరించాక మొదటిసారి ఏడు గంగమ్మల జాతరకి కుటుంబ సమేతంగా సపరివారంగా అందరూ కూడా రావడం చాలా సంతోషం. అదేవిధంగా ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క గంగమ్మ జాతరని ఒక పెద్ద ఫెస్టివల్ చేయాలని చెప్పి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, చాలా సంతోషం. అది కూడా జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో అంతా కూడా ఇది ఆలయానికి అనుబంధం చేయాలని చాలా మంచి నిర్ణయము. దీని అందరం కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇప్పుడు మిత్రులు అడిగారు, ఈ యొక్క పెళ్లి మండప గంగమ్మకు సంబంధించి వెండి ఒక అరవై నుంచి డెబ్బై కేజీలు వెండి ఉంటుంది, బంగారు ఆభరణాలు ఉన్నాయి. అదేవిధంగా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా భక్తులు ఇచ్చేట విరాళాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి కొత్తగా అంటే వాళ్ళు ఫీల్ అయిపోతారు, అంటే ఎప్పటికీ మేమే చేయాలనేటువంటి ఒక దురుద్దేశం, మంచి ఉద్దేశం కాదు. ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నాయి, ఊర్లో ఎమ్మెల్యేలు మారుతున్నారు, అధికారాలు మారుతున్నాయి, ఆలయాలకు పాలక మండళ్ళు కొత్తగా వేస్తారు. ఇవన్నీ కూడా ఆలోచించి ఇది కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ కిందకు వచ్చినట్టు ఇవి కూడా ఆలోచించాలి. ఇవన్నీ ఎప్పుడు మా వంశపారపర్యం అంటారు, ఒకరు తప్పది, చాలా తప్పది. ఎందుకంటే పూర్తిగా నేను కూడా దాంట్లో భాగస్వామిగా ఉన్నాను కాబట్టి పూర్తిగా అది ప్రజల చేత ఇచ్చిన విరాళాలు. దీన్ని ఖచ్చితంగా ఇప్పటికీ మేమందరం కూడా కూర్చొని వీధి పెద్దలు అందరూ కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. దానికి సహకరించకపోవడం చాలా బాధాకరమైన విషయమే. ఎందుకంటే దాతలందరూ కూడా చాలా వరకు బాధపడుతున్నారు, ఇది వాస్తవము. అయినా కూడా ఈ యొక్క గంగమ్మ కమిటీ అధ్యక్షులు కాసర్ రమేష్ కావచ్చు, అదేవిధంగా మన జనసేన నాయకులు విజయ్ కుమార్ గారు కావచ్చు, వాళ్ళందరి నేతృత్వం వాళ్ళ మిత్రబృందం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఎప్పుడు కనీవిని రీతిలో ఈసారి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టుకుంటారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మారిన తర్వాత మీరు మంచి చేస్తారు, చాలా అద్భుతం చూశారు మీరు కూడా ఎంత అద్భుతంగా చేస్తున్నటువంటి విషయాన్ని. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా అన్ని గంగమ్మలు కూడా మార్పు వచ్చింది, మార్పు వచ్చినాక అందరూ కూడా చేస్తున్నారు, దీంట్లో ఏమీ ఎలాంటి ఉద్దేశం లేదు. కానీ అదే రకంగా ఇప్పుడు శనివీధి గంగమ్మ కూడా ఉన్నాయి, ఆభరణాలు ఉన్నాయి, వాళ్ళన్నీ ఒకటే చేసుకుంటున్నారు. కొత్తపేట గంగమ్మ కూడా మరి మా దగ్గర ధనం ఉంది, దగ్గర దగ్గర ఇన్ని లక్షల రూపాయలు ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా కాళహస్తిలో ఉన్న ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం ఇది, వేరే ఉద్దేశం కాదు. ఖచ్చితంగా మార్పు తీసుకొచ్చాము, మార్పు రావాలనే ఉద్దేశంతోనే ఎప్పటికీ ఎంతో మంది ఉన్నారు పిల్లలు. ఈరోజు చూస్తున్నాం మనం మొట్టమొదటిసారి చరిత్రలో గంగమ్మ సాటింపు మీరు అందరూ చూస్తుంటారు, కొన్ని వందల వేల మంది వచ్చారు. ఎప్పుడు రాలేదు ఆ రకంగా, ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చారు చాటింపు.
నీకు మార్పు తెలిసిందో.
బ్యానర్లు ఉన్నాయా?
లేదు, ఫస్ట్ టైం.
లేవు, బ్యానర్స్ లేకుండా చేసాం.
అవును, ఫస్ట్ టైం అది కూడా ఎక్కడ నాలుగీదుల్లో అవన్నీ.
ఎక్కడ కూడా.
ఏడు గంగమ్మల జాతర సందర్భంగా srikalahasti పట్టణం భక్తుల కోలాహలంతో నిండిపోయింది. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఏడు గంగమ్మల జాతర సందర్భంగా srikalahasti పులకించిపోయింది. సప్తగంగల సంగమ వైభవాన్ని చాటుతూ జరిగిన ఏడు గంగల జాతర ప్రభావాన్ని చూసి తరించేందుకు అశేష జనవాహినితో srikalahasti భక్తజన సంద్రమైంది. ఆయా ప్రాంతాల్లో కొలువైన ఏడు గంగమ్మలను భక్తులు భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకుంటూ సర్వంగ సుందరంగా ముస్తాబైన అమ్మవార్లను నయనానందకరంగా దర్శించుకుంటూ అమ్మవారి కృపకు పాత్రులవుతున్నారు. ఈ సందర్భంగా srikalahasti టౌన్షిప్ సిఐ గోపి మాట్లాడుతూ srikalahasti ఏడు గంగల జాతరకు మూడు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తుని ఏర్పాటు చేశామని, వేలాది మంది భక్తులు వచ్చి జాతరలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నామని తెలియజేశారు. ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో ఏడు గంగమ్మల జాతర నిర్వహించుకోవాలని, ఎక్కడైనా ఎవరైనా భక్తులకు గాని అలాంటి సంఘటనలు చేసినా గానీ వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
எங்கள் அங்காள ஈஸ்வரியே, அந்தரியே சுந்தரியே, எங்கள் அங்காள ஈஸ்வரியே, ஆடி வரும் தேரினிலே நீ அழகாக வருபவளே, அம்மம்மா மலையனூர் அங்கா மாகாளி திரிசூலியே, குறி சொல்ல வந்திடம்மா, எங்கள் குலம் காக்கும் மாரியம்மா, அம்மம்மா மலை.
ప్రజలకు srikalahasti సబ్ డివిజన్ పోలీస్ తరఫున విన్నపం. మనకు ప్రతి సంవత్సరం సాంప్రదాయబద్ధంగా జరిగే ఏడు గంగమ్మల జాతరలో భాగంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సారెని తీసుకొని వచ్చి ఏడు గంగమ్మల temple లో ఇవ్వడం జరిగింది. ఇక్కడితో నుంచి ఇప్పటి నుంచి రేపు తిరిగి గంగమ్మలు నిమజ్జనం వచ్చేంత వరకు జాతర కొనసాగుతుంది. ఈ బందోబస్తులో భాగంగా మా గౌరవ జిల్లా ఎస్పీ గారు పటిష్ట బందోబస్తు బందోబస్తు నిమిత్తము సుమారు మూడు వందల మంది పోలీసు సిబ్బందిని బందోబస్తు నిమిత్తం కేటాయించడం జరిగింది. అంతేకాకుండా స్పెషల్ పార్టీ బృందాలు ఉన్నాయి, స్పెషల్ బ్రాంచ్ పోలీసులు, క్రైమ్ పార్టీ వాళ్ళు ఈ యొక్క జాతరని నిరంతరము పర్యవేక్షణ చేస్తూ ఉండడం జరిగింది. అంతేకాకుండా మా జిల్లా additional S P law and order sir కూడా ఈ యొక్క బందోబస్తుని దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు.
srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. Srikalahasti ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని జనసేన నాయకులు పరిశీలించారు. గత కొన్ని రోజులుగా srikalahasti లోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స చేయకుండా, గర్భిణీలకు డెలివరీలు చేయకుండా వేరే హాస్పిటళ్లకు రెఫర్ చేస్తున్నారని ఆరోపణల నేపథ్యంలో రోగులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వినిత కోట ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి అక్కడ పరిస్థితులను పరిశీలించారు. రక్తం లేదని కారణం చెప్తూ నిన్న ఒక గర్భిణిని tirupati కి రెఫర్ చేయడంపై వాకప్ చేశారు. బ్లడ్ స్టోరేజ్ రూమ్కి వెళ్లి పరిశీలించగా రక్తం స్టాక్ ఉందని సిబ్బంది తెలిపారు. రక్తం ఉన్నా కూడా ఎందుకు ఇలా చేశారని అడిగారు. పేద ప్రజలు వచ్చే వంద పడకలు గల ఆసుపత్రిలో ఇలాంటి చర్యలు సహించమని డాక్టర్లు వ్యవహరించే తీరుపై కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఉన్నతాధికారులకు తెలిపి సస్పెండ్ చేయిస్తామని తెలిపారు. ఇక వినుత ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లతో మాట్లాడి సౌకర్యాలపై ఆరా తీశారు. గైనిక్ డాక్టర్ ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేయాలని కోరారు. ఇక కొన్ని పరికరాల కొరతను తెలిపారు. తప్పకుండా సమస్యలను స్థానిక ఎమ్మెల్యేకి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్కి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, మంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలిపి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా srikalahasti ఆసుపత్రికి వచ్చే రోగులకు అక్కడ ఉన్న డాక్టర్ల వల్ల ఎలాంటి సమస్యలు ఎదురైనా, అక్కడ సౌకర్యాలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా జనసేన పార్టీ దృష్టికి తెలపాలని ఆసుపత్రిలో తమ ఫోన్ నెంబర్తో పాటు ఒక కంప్లైంట్ బోర్డుని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు. srikalahasti ఏర్పేడులోని tirupati ఐఐటిలో ప్రతిష్టాత్మకమైన smart India grand final hackathon కార్యక్రమంను Tirupati I I T director Satyanarayana, Tirupati Venkateswara ayurvedic కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రేణు దీక్షిత్ సంయుక్తంగా ప్రారంభించారు. విభిన్న వాతావరణ పరిస్థితులు ఎన్నో సవాళ్లు విసురుతున్నాయని, టెక్నాలజీ మార్పులు కాలానుగుణంగా ఎదురవుతున్న సవాళ్లను ధీటుగా ఎదుర్కొనే విధంగా విద్యార్థులు నూతన ఆవిష్కరణలతో ముందుకు రావాలని tirupati ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా అత్యున్నత విద్యా సంస్థల్లో ఒకటిగా గుర్తింపు పొంది వినూత్న పరిశోధనలకు, నూతన అంకురాలకు నిలయంగా మారుతున్న tirupati ఐఐటి ప్రాంగణంలో ప్రతిష్టాత్మకమైన smart India final grand hackathon కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. ఐఐటి ప్రాంగణంలోని సెమినార్ హాల్లో మంగళవారం ఉదయం దేశవ్యాప్తంగా యాభై ఒక నోడల్ కేంద్రాల నుంచి హాజరైన విద్యార్థులతో సమావేశం ప్రారంభించారు. tirupati ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ ముఖ్య అతిథి, tirupati వెంకటేశ్వర ఆయుర్వేద కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణు దీక్షిత్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా tirupati ఆయుర్వేదిక్ కళాశాల ప్రిన్సిపల్ రేణు దీక్షిత్ ప్రసంగిస్తూ నేడు జాతీయంగా, అంతర్జాతీయంగా ఆరోగ్యపరంగా ఎన్నో సవాళ్లు ఎదురవుతున్నాయని, పర్యావరణం పరంగా అనేక సమస్యలు ఎదురవుతున్నాయని, వీటిని ధీటుగా ఎదుర్కొనే విధంగా పరిశోధనలు సాగాలని కోరారు. tirupati ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ ప్రసంగిస్తూ కొత్త అవకాశాలను పరిశోధక విద్యార్థులు అందిపుచ్చుకొని కొత్త అంకురాలతో సవాళ్లను ధీటుగా ఎదుర్కొనేలా ఆత్మవిశ్వాసంతో సాగాలని కోరారు. సమస్యల పరిష్కారానికి సమాజం మన వైపు చూస్తుందని, టెక్నాలజీని వినియోగించుకుంటూ వివిధ సమస్యల పరిష్కారం చూపేలా సవాళ్లను స్వీకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Tirupati I I T dean professor Anil Kumar తదితర అధ్యాపకులు, వివిధ ప్రముఖులు పాల్గొన్నారు. tirupati కపిలతీర్థం రోడ్లోని మలయాళ సద్గురు సేవా సమాజంలో గీతా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిర్వాహకులు పూజ్యశ్రీ విద్యా స్వరూపానందగిరి స్వాములు సముద్రాల దశరథ ఆధ్వర్యంలో సమాజంలోని శ్రీకృష్ణుల విగ్రహానికి, అదేవిధంగా భగవద్గీత పుస్తకానికి అర్చకులు ప్రత్యేక పూజలను నిర్వహించారు.
tirupati కపిల్ తీర్థం రోడ్లోని మలయాళ సద్గురు సేవా సమాజంలో గీతా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిర్వాహకులు పూజ్యశ్రీ విద్యా స్వరూపానందగిరి స్వాములు సముద్రాల దశరథి ఆధ్వర్యంలో సమాజంలోని శ్రీకృష్ణుల విగ్రహానికి, అదేవిధంగా భగవద్గీత పుస్తకానికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేరళలో జన్మించిన మలయాళ స్వామి చిన్న వయసు నుంచి దేశమంతటా పర్యటిస్తూ గీతోపదేశాన్ని చేశారని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయన తిరుమలకొచ్చి గోగర్భం సమీపంలో దాదాపు పదిహేనేళ్ల పాటు ఆయన తపస్సు ఆచరించి శ్రీకృష్ణుని ప్రబోధించిన గీతా సారాన్ని లోకానికి ప్రబోధించాలని గుర్తు చేశారు. ఆయన శిష్యులు ఆనాటి నుంచి మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి రోజున గీతా జయంతిగా జరుపుకుంటూ భగవద్గీత ప్రాముఖ్యతను ప్రజలకు వివరిస్తున్నామని తెలియజేశారు. మానవుడు సంపూర్ణ జ్ఞానం పొందాలన్నా, భవసాగరాన్ని దాటాలన్నా భగవద్గీతను సంపూర్ణంగా అనుసరించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొట్టె సుబ్రహ్మణ్యం రెడ్డి, గుండాల గోపీనాథ్, సిద్ధారెడ్డి, తొండమానాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మహిళలపై దాడులు నియంత్రించాలని కోరుతూ tirupati లోని ఎస్వి అగ్రికల్చర్ కాలేజీ ముందు ఐద్వా ఆధ్వర్యంలో మహిళలు నిరసన చేపట్టారు. మహిళలపై దాడులు అరికట్టేలా ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టాలని కోరారు. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో tirupati శ్రీ వెంకటేశ్వర వ్యవసాయ కళాశాల మహిళలు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా కార్యదర్శి డాక్టర్ పి సాయిలక్ష్మి మాట్లాడుతూ మహిళలను రెండో తరగతి పౌరులుగా పరిగణిస్తూ వారి హక్కులను కాలరాస్తున్నారని, ఈ కారణంగానే మహిళలపై హింస విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రతి పదిహేను నిమిషాలకు ఒక మహిళపైన అత్యాచారాలు, లైంగిక వేధింపులు జరుగుతున్నాయి. చిన్న పసిపిల్లలను కూడా అత్యాచారాలకు పాల్పడుతూ హత్యలు చేస్తున్నారు. వీటన్నింటిని రూపుమాపాలంటే ప్రభుత్వాలు విస్తృతంగా ప్రచారం చేపట్టాలని, మహిళల హక్కులను పరిరక్షించాలని కోరారు. ప్రేమ పేరుతో నయవంచన, వరకట్న వేధింపులు, లైంగిక దాడులు ఇలా ప్రతిరోజు పెట్టరేగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు హేమలత, జిల్లా నాయకురాలు పౌర్ణమి, సిఐటియు జిల్లా కార్యదర్శి జయచంద్ర, జిల్లా నాయకులు చిన్నబాబు, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రతి అధికారి పెత్తందారులా కాకుండా ప్రజా సేవకుడిలాగా పనిచేయాలని, పీపుల్ ఫస్ట్ అనేది మన విధానమని, హెల్దీ వెల్దీ హ్యాపీ మన నినాదం కావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లాల కలెక్టర్లతో అన్నారు. ప్రజా సమస్యలను ఒక అధికారులా కాకుండా మానవతా కోణంలో చూడాలని చెప్పారు. సచివాలయంలో రాష్ట్ర ప్రభుత్వంలోని అన్ని శాఖల కార్యదర్శులు, విభాగాధిపతులు, ఇరవై ఆరు జిల్లాలకు చెందిన కలెక్టర్లతో రెండవ జిల్లా కలెక్టర్ల సమావేశం నిర్వహించిన ముఖ్యమంత్రి గడిచిన ఆరు నెలల పాలనపైన, భవిష్యత్తు ప్రణాళికలపైన చర్చించారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ నటి వాసుకి, సినీ నిర్మాత ఎన్వి ప్రసాదులు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో వైభవంగా జరుగుతున్న ఏడు గంగమ్మ జాతర, పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటున్న భక్తులు. srikalahasti ఏడు గంగల జాతరకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, మూడు వందల మంది పోలీసులతో బందోబస్తు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామివారి అభిషేక సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. tirupati ఐఐటిలో smart India final grand hackathon కార్యక్రమం ప్రారంభం, వివిధ రాష్ట్రాల నుంచి హాజరైన విద్యార్థులు. సచివాలయంలో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ల సమావేశం, ఆరు నెలల పాలనపై భవిష్యత్తు ప్రణాళికలపైన దిశానిర్దేశం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.